ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం 27వ రోజు 27వ అధ్యాయం. ఈరోజు సులక్షణ మహారాజు కథ గురించి తెలుసుకుందాం. కృష్ణమద మహర్షి జహ్నుమునితో ఇట్లన్నాడు. జన్మ సంసారమను సముద్రాన్ని దాటనక్కర్లేని సాధనమే మాఘమాస వ్రతం. దాని ప్రశస్తిని వెల్లడించే మరొక కథను చెప్తాను వినుము అని. పూర్వము ద్వాపరయుగాన అంగదేశమును పాలించేటటువంటి సులక్షణ రాజు ఒకడు ఉన్నాడు. అతడు సూర్యవంశమున జన్మించినవాడు, బలపరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పాలించేవాడు. వానికి 100 భార్యలు ఉన్నను సంతానం మాత్రం లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నా కూడా రాజుకి సంతానం లేదనే విచారం మాత్రము తప్పలేదు. నేనేం చేస్తే కులవర్ధనుడగు పుత్రుడు జన్మిస్తాడు? పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడకు, విప్రునకు సద్గతి లేదని అంటారు కదా. పుత్రులు కలుగుటకై వారేమైనా ఉపాయం చెప్పగలరేమో, ప్రయత్నించి చూస్తాను అని నిశ్చయించుకున్నాడు. అనేక మంది మహర్షులు కల నైమిశారణ్యానికి పోవుటయే మంచిదని నైమిశారణ్యానికి వెళ్ళాడు. అక్కడి మునులకు నమస్కరించి తన బాధను వారికి చెప్పుకున్నాడు. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లన్నారు, రాజా, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు. సర్వసంపన్నుడైనను మాఘమాసమున రథ సప్తమి నాడు కూష్మాండ దానం చేయలేదు. అందువల్లనే నీకు ఈ జన్మలో సంతానము కలుగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నా కూడా నీకు సంతానం లేదు అని చెప్పారు. అప్పుడు రాజు నాకు సంతానం కలిగే ఉపాయం చెప్పండని వారిని మరలా మరలా ప్రార్థించాడు. అప్పుడు ఆ మునులు ఒక ఫలంను మంత్రించి రాజునకిచ్చారు. దీన్ని నీ భార్యలకందరికీ పెట్టుము, ఇందువలన నీకు 100 పుత్రులు జన్మిస్తారని చెప్పారు. సులక్షణ మహారాజు సంతోషంతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చారు. రాణులు సంతోషంతో వానికి ఎదురు వెళ్ళిరి. ప్రజలు సంతోషంతో స్వాగతమును చెప్పిరి. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యాగృహమున ఉంచాడు. స్నానము మున్నగునవి చేయవలనని లోనికి వెళ్ళాడు. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలమును దొంగలించి తానొక్కతయే ఆ ఫలం తినింది. మహారాజు తిరిగి వచ్చి చూడగా అక్కడ ఫలం లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదన్నారు. చివరకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పింది. ఆ పండును నేనే తిన్నానని చెప్పింది. మహారాజు ఏమీ చేయలేక ఊరకున్నాడు. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయింది. మహారాజు మునుల మాట ఫలించింది కదా అని సంతుష్టుడయ్యాడు. చిన్న భార్య ఇట్లు గర్భవతి అగుట మిగిలిన భార్యలకు ఇష్టం లేదు. ఆమె గర్భము పోవుటకై వారెన్నో ప్రయత్నాలు చేశారు.
కానీ దైవబలాన అవన్నీ వ్యర్థములయ్యాయి. కానీ వారు చేసిన ప్రయత్నం వలన గర్భపాతమునకిచ్చిన మందు వలన చిన్న భార్య మతి చెడింది. ఎవరికీ తెలియకుండా అడవిలోకి పారిపోయింది. ప్రయాణపు బడలికకు ఆమె అలసను ఒక పుత్రుణ్ణి కని తెలివి తప్పి పడిపోయింది. గుహలోనున్న పులిరాజు చిన్న భార్యను తీసుకెళ్ళి ఈడ్చుకుపోయి భక్షించింది. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగు వాని బాధ ఆ శిశువునకు లేకుండా చేసింది. తేనె పండ్ల గుజ్జు మున్నగు వానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వాణ్ణి రక్షించాయి. బాలుడు కూడా పక్షుల పెంపకానికి అలవాటు పడి అక్కడే తిరుగుతూ ఉన్నాడు. అచ్చటికి సరస్తీరమున అతడు ఆడుకొనుచుండగా హంసలు నదిలో విహరించేవి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామస్తుల వారు సకుటుంబంగా ఆ సరస్సునందు స్నానమాడవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానం లేని గృహస్థుడొకడు వారితో పాటు స్నానానికి వచ్చాడు. అక్కడ తిరుగాడుచున్న బాలుణ్ణి ముచ్చటపడి ఇంటికి తీసుకెళ్లాడు. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, ఇట్లా అడవిలో ఏల విడువబడ్డాడు అని ఎంత ఆలోచించినా వానికి సమాధానం మాత్రం దొరకలేదు. వనమున జలమున గర్భమున ఎచట ఉన్న వాడికి రక్షించి పాలించు శ్రీమన్నారాయణుడు మూర్తియే కదా, ఆయనయే నాకు ఈ బాలుణ్ణి ఇట్లు చూపించాడని అతను తలిచాడు. బాలుణ్ణి ఇంటికి తీసుకొని వెళ్ళాడు. సవతులైన వాని భార్యలిద్దరూ కూడా ఆ బాలుణ్ణి తానే రక్షించవలేను, అతడు తనకొక్కదానికే కుమారుడని తలచి వారిలో ఒకరికొకరు వివాదపడుకుంటూ ఉన్నారు. అక్కడ ఆ బాలుడు 2 సంవత్సరాలు పెరిగాడు. బాలుని విషయమున సవతుల వివాదము పెరిగిపోయింది. నా కుమారుడంటే నా కుమారుడని పరస్పరము కలహించుకున్నారు. నేను పోషించవలనంటే నేను పోషించవలనని జగడమాడుకున్నారు. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుణ్ణి అడవిలో విడిచిపెట్టి వచ్చింది. తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థు ఎంత వెతికినా ఆ బాలుడు మాత్రం కనిపించలేదు. అడవిలో విడవబడిన బాలుడు ఏడ్చుకుంటూ ఇంటి వల్లనే ఉన్నటువంటి తులసి పొద వద్దకు వెళ్ళాడు. అక్కడ నిలిచాడు, కూర్చున్నాడు, పడుకున్నాడు. తులసి స్పర్శ వలన బాలునకు ఆ వనము ఎట్టి ఆపదయు రాకుండా చేసింది. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినను ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేం చేయగలడు? వాని దైన్య నిస్సహాయత ఆ అడవిలోనున్న పశుపక్ష్యాదుల్లోని జీవ లక్షణమునకు పిలుపైనది. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అక్కడికి వచ్చాయి. బాలుని నిస్సహాయత, దైన్యము వానిలోని దివ్య లక్షణాలను మేల్కొలిపి వానిపై జాలిని కలిగించాయి. ఆ ప్రాణులు కూడా కన్నీరు కార్చాయి. ఒకరి భాష మరొకరికి తెలియని రాజకుమారుడు పశుపక్ష్యాదులు ఇచ్చేటటువంటి సహాయనుభూతిని అందించినప్పుడు మరి ఒక మానవుడు ఉన్నచో వాడు ఎంత దుఃఖించునో కదా, అట్లే బాలుడు కూడా పక్షియో మృగమో అయినప్పుడు వారిని చూసి దుఃఖిస్తాడు కదా, ఆ విధంగానే ఆ బాలుడు కూడా పక్షియో మృగమో అయినప్పుడు వాని దుఃఖం ఎట్లుండునో. బాలుడు పశుపక్ష్యాదుల విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒక చోటు నుండి దేవుని నుండి వచ్చిందే. అది ఏ దివ్యత్వము. కానీ విచిత్రమేమంటే బాలునికి తన జాతిదే అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చింది. ఆ విప్రుని మొదటి భార్య, ఆమెలోని దివ్యత్వం లోపించింది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకి ఏం సమాధానము తోచదు. ఇదియే భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలునిపై జాలిపడ్డాయి. పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించాయి. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకం నుండి మరల్చాయి. మృగములు కూడా తేనె, మగ్గున పండ్లు వంటి ఆహారాన్ని వానికి తెచ్చి ఇచ్చాయి. ఈ విధంగా మృగములు, పక్షులు వానికి తాము చేయగలిగినటువంటి ఉపచారాలను చేసి వాని దుఃఖాన్ని మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చాయి. బాలుడు తులసి పొదలో ఉండట, తులసిని చూచుట, తాగుట మున్నగు పనులను అతర్కితంగా చేయుటచే పవిత్ర తులసి దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహాన్ని అతడు పొందగలిగాడు. తన జాతికి చెందని పశుపక్షాదులు సానుభూతిని, ఉపచారాలను పొందాడు. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగాడు. అప్రయత్నంగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామములు ఉచ్చారణ శక్తి కలిగింది. అతడు ఆ మాటలనే పలుకుచూ తులసి పొదలో నివసిస్తూ ఆడుకుంటూ కాలాన్ని గడపసాగాడు. అడవిలోనున్న తులసియే దీనుడైన ఒక బాలున కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపింది. అట్టి తులసి మన ఇండ్లలో నుండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహమును చూపునో తెలుసుకోవాలి. తులసి మన ఇంట ఉండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహం కలిగి మరెన్నియో ఇహ పరలోక సుఖాలను పొందవచ్చు, పాపములను పోగొట్టుకొనవచ్చు, భగవద్ అనుగ్రహాన్ని మరింత పొందవచ్చు. రాజకుమారుని పూజ, శ్రీహరి అనుగ్రహము. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకొనవలనని సేవకులను పంపి వెతికించారు. కానీ ఆమె జాడ ఎక్కడా లేదు. నిరాశపడి ఊరకున్నాడు. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వం మాదిరే శ్రీహరి నామస్మరణ చేయుచు పశుపక్షాదులతో మైత్రి చేస్తూ ఉన్నాడు.
తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువులను ఎవ్వరిని ఎరుగడు. కేవలము శ్రీహరి నామోచ్చరణము, శ్రీహరి పూజ వానికి నిత్యకృత్యములయ్యాయి. శ్రీహరి దర్శనం మాత్రం కలగలేదు అని విచారం వానికి కలిగింది. అయినను శ్రీమన్నారాయణుని స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతమును ఆచరింపుమని వానికి చెప్పింది. రాజకుమారుడు ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము, పూజ మున్నగువాన్ని ప్రారంభించాడు. మాఘ శుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతరమున శ్రీహరి వానికి దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. శుభమును కలిగించు బాహువులతో బాలుని కౌగలించుకున్నాడు. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరమును ఇస్తాను, కోరుకోమని చెప్పాడు. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలము అనుగ్రహింపుమని కోరాడు. శ్రీహరి, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపుము. మాఘమాస వ్రతమును మాత్రం మానకుండా చేయుము. పుత్ర పౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగ భాగ్యాలను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి యొద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వసంపదలను, సర్వ సమృద్ధులను, సర్వసుఖాలను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రం విడవకుండా చేయుము. ఆ తరువాత నా సన్నిధిని చేరుమని చెప్పాడు. అక్కడున్నటువంటి సునందుడను వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్పాడు. సపరివారముగా అంతర్ధానమందాడు. సునందుడును రాజకుమారుని తీసుకొని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళాడు. రాజకుమారుని పూర్వ వృత్తాంతమును, శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించాడు. పుత్రుని వానికి అప్పగించి తన స్థానమునకు తాను వెళ్ళిపోయాడు. సులక్షణ మహారాజు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని పొందాడు. కుమారునకు సుధర్ముడని పేరు పెట్టాడు. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వానిని తన విశాల సామ్రాజ్యానికి ప్రభువును చేశాడు. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమునకేగాడు. వానప్రస్థాన్ని స్వీకరించి కొంతకాలానికి మరణించాడు. వాని భార్యలు కూడా సహగమనం చేసి పరలోకమున భర్తను అనుసరించి తరించారు. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధకర్మలను ఆచరించాడు. సుధర్ముడు కూడా తగిన రాజకన్యను వివాహమాడాడు. ధర్మయుక్తంగా, ప్రజారంజకంగా చిరకాలము రాజ్యాన్ని పాలించాడు. పుత్రులను పౌత్రులను పెక్కుమందిని పొందాడు. అతడెప్పుడునూ మాఘమాస వ్రతాన్ని మాత్రం మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నాడు. తుదకు కుమారులకు రాజ్యాన్నిచ్చి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు.
జహ్నుముని, ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును ఆచరింపవలెను. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతాన్ని వినినవాడును విష్ణుభక్తుడై మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహ పరలోక సుఖాలను పొంది శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందును, సందేహమే లేదు అని జహ్నుమునికి గృత్సమద మహర్షి చెప్పాడు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.